కృష్ణా జిల్లా avanigadda ఈసారి ఏ పార్టీకి అడ్డా, ఈసారి ఏ పార్టీ జెండా ఎగురుతున్నదే చర్చనీయాంశం. కృష్ణా జిల్లా డెల్టా ప్రాంతమైన avanigaddaకు కాబోయే ఎమ్మెల్యే ఎవరు అన్నది కోటి డాలర్ల ప్రశ్న. మాజీ మంత్రి, మాజీ డిప్యూటీ స్పీకర్ మండలి బుద్ధా ప్రసాద్ పార్టీ టికెట్ ఆశిస్తుంటే మరోపక్క జనసేన ఆశలు పెంచుకుంటుంది. ప్రస్తుత ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబు తనకే టికెట్ అనే ధీమాతో ఉన్నారు. దీంతో avanigadda నియోజకవర్గం రాజకీయ ఆసక్తికరంగా మారింది.
కృష్ణా జిల్లాలోని avanigadda అసెంబ్లీ నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత ఉంది. గడిచిన యాభై ఏళ్లలో కేవలం ఒక పర్యాయం తప్ప అన్ని సందర్భాల్లోనూ రెండు కుటుంబాల వారే ఎమ్మెల్యేలుగా గెలుస్తూ వస్తున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై నుండి మండలి సింహాద్రి కుటుంబీకులు వరుసగా గెలువగా రెండు వేల తొమ్మిదిలో అంబటి బ్రాహ్మణయ్య గెలుపొందారు. ఆయన మరణానంతరం ఉప ఎన్నికల్లో బ్రాహ్మణయ్య కుమారుడు అంబటి శ్రీహరి ప్రసాద్ నెగ్గి ఆరు నెలలు ప్రాతినిధ్యం వహించారు. ఆ ఎన్నికను మినహాయిస్తే పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుండి పదిసార్లు అసెంబ్లీ ఎన్నికలు జరుగగా ఆరుసార్లు మండలి కుటుంబీకులు, నాలుగు సార్లు సింహాద్రి కుటుంబీకులు గెలుపొందారు. avanigadda నియోజకవర్గంలో పంతొమ్మిది వందల యాభై ఐదు, పంతొమ్మిది వందల అరవై రెండు, పంతొమ్మిది వందల అరవై ఏడులలో జరిగిన సార్వత్రిక ఎన్నికలలో చల్లపల్లి జమీందారు వంశీయులైన యార్లగడ్డ శివరామప్రసాద్ వరుసగా మూడుసార్లు గెలిచి హ్యాట్రిక్ సాధించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై రెండు, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, పంతొమ్మిది వందల ఎనభై మూడులలో జరిగిన ఎన్నికలలో మండలి వెంకటకృష్ణారావు కూడా వరుసగా మూడుసార్లు గెలుపొంది హ్యాట్రిక్ సాధించారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, పంతొమ్మిది వందల తొంభై నాలుగులలో సింహాద్రి సత్యనారాయణ టీడీపీ నుండి వరుసగా మూడుసార్లు గెలిచి హ్యాట్రిక్ సాధించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ తరపున మండలి బుద్ధప్రసాద్ గెలుపొందగా రెండు వేల తొమ్మిదిలో టీడీపీ అభ్యర్థి అంబటి బ్రాహ్మణయ్య అనూహ్యంగా గెలుపొందారు. ఆయన మరణానంతరం ఆయన కుమారుడు అంబటి శ్రీహర్ ప్రసాద్ ఎమ్మెల్యేగా గెలిచి ఆరు నెలలు ఎమ్మెల్యేగా పనిచేశారు. ప్రస్తుతానికి వస్తే avanigadda నియోజకవర్గంలో ఎవరికి వారు ఈసారి గెలిచేది మేమంటే మేము అంటూ తమ ప్రచారాలను కొనసాగిస్తున్నారు. రెండుసార్లు ఓడి మూడోసారి నెగ్గిన సింహాద్రి రమేష్ బాబుకు ఈసారి avanigadda నియోజకవర్గంలో ఇబ్బందిగానే ఉంది. గతంలో అన్ని సర్వేలలో ఎమ్మెల్యేగా సింహాద్రి పనితీరు సరిగ్గా లేకపోవడంతో అధిష్టానం హెచ్చరించిందనే వార్తలున్నాయి. ఆ తర్వాత సీఎం జగన్ ప్రారంభించిన గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం avanigadda నియోజకవర్గంలో నిర్విఘ్నంగా జరిపించి సింహాద్రి కాస్త గట్టెక్కారు.
సింహాద్రి వ్యాపార భాగస్వామి డాక్టర్ శ్రీహరి హత్య కేసును పట్టించుకోకపోవడం, పోలీసులపై ఒత్తిడి తీసుకుని రాకపోవడంతో సింహాద్రి పట్ల వ్యతిరేకత వ్యక్తమైంది. దీనికి తోడు నియోజకవర్గంలో ద్వితీయ శ్రేణి నాయకుడు కడవకొల్లు నరసింహారావుకు ఎమ్మెల్యే కంటే కార్యకర్తలు ప్రాధాన్యత ఇవ్వడంతో సింహాద్రి గ్రాఫ్ పడిపోయింది. సీఎం జగన్ avanigadda పర్యటనలో వంద కోట్ల రూపాయల హామీలను ఇచ్చి ఏడాది గడిచినా నెరవేర్చలేకపోవడంతో ఎమ్మెల్యే కార్యాలయం ముందు ధర్నా సందర్భంగా జనసేన నేతలు వీర మహిళలపై ఎమ్మెల్యే తన అనుచరులతో దాడి చేయించడమే కాక ఆ దాడిలో స్వయంగా పాల్గొనడం వివాదాస్పదమైంది. మచిలీపట్నం ఎంపీ బాలశౌరి ప్రధాన అనుచరుడిని ఎమ్మెల్యే అనుచరులు కొట్టడంతో బాలశౌరి కూడా సింహాద్రికి వ్యతిరేకంగా ఉన్నారు. ఇక సుదీర్ఘకాలం ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఉపసభాపతిగా, అధికార భాషా సంఘం అధ్యక్షునిగా పనిచేసిన మండలి బుద్ధప్రసాద్ రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీలో చేరారు. కోడూరు మండల రైతాంగ సమస్యలు, మట్టి అక్రమ రవాణా, ప్రజా సమస్యలపై ఉద్యమిస్తూ నియోజకవర్గ ప్రజలకు చేరువై తన గ్రాఫ్ని పెంచుకున్నారు. ఈసారి avanigadda నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఆయనే గెలుస్తారనే ప్రచారం ఉంది. నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గం ఓట్లు ఎక్కువ ఉన్నందున avanigadda నియోజకవర్గం సీట్ జనసేన పార్టీకి ఇవ్వాలని ఆ పార్టీ నేతలు ప్రచారం చేస్తున్నారు. జనసేన పార్టీ తరపున గుడివాక శేషుబాబు, జనసేన పార్టీ జిల్లా అధ్యక్షునిగా ఉన్న బండ్రెడ్డి రామకృష్ణ avanigadda సీట్ ఆశిస్తున్నారు. రాబోయే ఎన్నికలలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా సింహాద్రి రమేష్ బాబు ఉంటారా లేక అంబటి రాంబాబు వస్తారా అనేది సస్పెన్స్. టీడీపీ జనసేన పార్టీల పొత్తులో భాగంగా టీడీపీ టికెట్ మాజీ మంత్రి మండలి బుద్ధప్రసాద్కి ఇస్తారా లేక జనసేన పార్టీ వారికి ఇస్తారా అనేది కూడా ఇంకా సందిగ్ధంలోనే ఉంది.